బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇప్పుడు ఎత్తైన కొండల నుంచి అనేది, పర్వతాల నుంచి అనేది ఇప్పుడు మనం కిందకనేది వెళ్ళడం జరుగుతుందండి. ఈరోజు అనేది మనం ఈ యొక్క కొండల దగ్గర అనేది పత్తి ఏరుతున్నారు, అంటే పత్తి అనేది ఉడిచారు. ఈ పత్తిని అనేది చూపించాలని చెప్పేసి మనం ఈరోజు అనేది రావడం జరిగిందండి. చూడండి, ఇంతెంత లోయలు కాదండి. చూడండి, ఈ ఎత్తైన పర్వతాల నుంచి అనేది మనం ఈ యొక్క కిందకనేది ఎలా దిగుతున్నాం అనేది చూడండి. తేడా వస్తే మాత్రం ఈ కాలు అనేది స్లిప్ అయిపోయి మరీ పడిపోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు మనం చూపించాలని చెప్పేసి ఈరోజు వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఇక్కడ పడ్డామంటే మరి మామూలుగా ఉండదండి. ఈ యొక్క ఎత్తైన పర్వతాల నుంచి, కొండల నుంచి అనేది మనం కిందకనేది దిగడం జరుగుతుందండి. లేదంటే స్క్రీన్ మీద అనేది మనం ఈరోజు అనేది చూపించడం జరుగుతుంది. ఈ ఇలాగనేది నెమ్మదిగా అనేది దిగుతున్నామండి. నెమ్మదిగా దిగి అనేది మనం కొండల నుంచి అనేది కిందకనేది దిగామండి. ఈ యొక్క అప్పు నుంచి అనేది మనం డౌన్కి అనేది రావడం జరిగింది. ఆల్రెడీ మనం ఇప్పుడు అనేది ఈ యొక్క లోతులో అనేది ఇది గడ్డ అండి. ఇది గడ్డ. ఈ యొక్క గడ్డ అనేది మనం అలా చూపించుకుంటా అనేది ఇప్పుడు మనం పైకి అనేది ఎక్కడం జరుగుతుందండి. ఇదండి ఎత్తైన కొండలు ఇక్కడ ఇదండి. చెట్లు కూడా అనేది ఆల్రెడీ చిన్న చెట్లు కూడా అనేది ఉన్నాయి. ఈ రోజు అనేది మనం ఈ యొక్క కొండలు అనేది చూపించాలని చెప్పేసి చూడండి ఎంత లోయలో అనేది మనం కిందన అనేది ఉన్నాం. ఇది గడ్డ అండి. ఇదండి ఇక్కడ అనేది ఎదురు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది అనేది సాగు చేసి మరీ ఈ యొక్క పత్తిని అనేది ఉడిచారండి. ఈ యొక్క పర్వతం అంటే కొండలు అనేది సాగు చేసి ఇది ఎలా వేసారనేది ఈరోజు అనేది మనం చూపించ చూపించాలని చెప్పేసి మనం రావడం అనేది జరిగిందండి. చూడండి, జాగ్రత్తగా అనేది నడుచుకోవాలి. ఏమైనా పడ్డామంటే దెబ్బలు అనేది గట్టిగా అనేది తగులుతాయి. అదండి పైకి అనేది ఎక్కుతున్నాం. ఇదండి ఆల్రెడీ మనం కొండ మీదకి అనేది ఎక్కుతున్నామండి. మళ్ళీ ఇదండి ఈ యొక్క కొండ అనేది ఎంత హైట్లో ఉందనేది చూపించడం జరుగుతుందండి. ఇదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై హింద్.